తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని పోలీస్ స్టేషన్ నందు ఎస్ఐ విశ్వనాథ నాయుడికి దళిత సంఘ నాయకులు బుధవారం సాయంకాలం వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంపై వచ్చిన లైంగిక వేధింపుల ఆరోపణలు నిరసిస్తూ అందులో దాగి ఉన్న కుట్రను బయటకు తీసి న్యాయం చేయాలంటూ పలువురు నియోజకవర్గం ఏడు మండలాల దళిత నాయకులు బుచ్చినాయుడు కండ్రిగ మండల పోలీస్ స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్ విశ్వనాథ నాయుడికి వినతి పత్రం అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం నలభై ఎనిమిది సంవత్సరాల రాజకీయ జీవితంలో మచ్చలేని వ్యక్తి అని, అలాంటి వ్యక్తిపై కొంతమంది కుట్ర పన్ని ఈ కేసుల్లో ఇరికించారని తెలిపారు. దీనిపై స్పందించిన సబ్ ఇన్స్పెక్టర్ విశ్వనాథ నాయుడు ఈ సమాచారాన్ని ఎస్పీఎస్ వెంకటేశ్వర్ ఐపీఎస్ జిల్లా ఎస్పీకి సమాచారం అందిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో సత్యవేడు నియోజకవర్గం ఏడు మండలాల దళిత నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎమ్మెల్యే ఆదిమూలం గారు ఇప్పుడు ప్రజెంట్ టీడీపీ ఎమ్మెల్యే, ఆయనకున్న ఎక్స్పీరియన్స్ యాభై సంవత్సరాల రాజకీయ జీవితం ఉంది. ఇప్పటి వరకు ఎప్పుడైనా ఆదిమూలం గారి మీద ఏదైనా ఇష్యూ వచ్చిందా?
రాలేదు, రాలేదు.
వచ్చిందా? ఇప్పుడు ఎందుకు వచ్చింది?
కుట్ర,
అర్థమవుతుందా అందరికీ? అర్థమవుతుందా? కుట్ర పన్నారు. ఒక యాభై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఆయన నిశ్చయంగా ఎప్పుడు అసలు అంత పద్ధతిగా రాజకీయాలు తీసుకొచ్చి ఇంతవరకు ఎదిగారు. ఈ రోజు ఆయనకి డెబ్బై రెండు సంవత్సరాల వయసు. ఈ వయసులో అట్లాంటి పని చేయగలరా?
చేయలేరు.
చేయలేరు, చేయలేరు.
డెబ్బై రెండు
ఇది ట్రాప్, హనీ ట్రాప్ చేశారు. ఇది చేయడానికి అసలు ఎవరికి అవసరం ఉంది? ఎవరికి అవసరం ఉంది?
కుట్రదారులకే
అది వెలికి తీయాలి.
వెలికి తీయాలి.
ఎవరికి అవసరం ఉంది?
కుట్రదారులకి.
కుట్రదారులకి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వైసీపీలో ఉన్నా కూడా ఇప్పుడు ఎవరిని తీసుకోలేదు వైసీపీ నుంచి. ఒక నాలుగు ఐదు మంది తప్ప ఆదిమూలం గారు తీసుకున్నారు. ఎందుకు? ఆయన మీద ఉన్న మంచి పేరు.
మంచి పేరు,
రామచంద్రారెడ్డి ఎదిరించగల ఏకైక వ్యక్తి, ఏకైక వ్యక్తి ఆదిమూలం గారు.
మొనగాడు,
దాన్ని చూసి టికెట్ ఇచ్చారు, గెలిచి గెలిపించుకున్నాం, గెలిచారు కూడా. మూడు నెలలు కాలేదు. ఇంత కుట్ర అవసరమా?
అవసరం లేదు,
ఇంత కుట్ర, ఇంత కుట్ర ఎవరు చేశారు? ఇది
కుట్రదారులు
నిరూపించాలి. నిరూపించే బాధ్యత మనది, పోలీసు వారిది, పార్టీ వారిది, అందరిది. మేముంటాం, మేము మేము కూడా మీతో పాటు భాగస్వాములు అవుతాం. ఇక్కడ ఒక కులానికి కాదు, ఇది ఒక కులం సమస్య కాదు. ఇది ఇది కులం ఒక కులం సమస్య కాదు.
ఆయన అందరి వాడు అమ్మ
సమిష్టిగా పోరాడదాం. మేము ఎక్కడికైనా సిద్ధం.
అర్థమవుతుందా మీకు?
అర్థమవుతున్నారు సార్.
సాధిద్దాం.
సాధిద్దాం.
మన ఎమ్మెల్యే గారిని మనం నిలబెట్టుకుందాం. ఆయన చాలా మంచివారు.
మంచివారు.
ఆ ఏదో ఆయన్ని ట్రాప్ చేశారు. వరలక్ష్మి గారి నుంచి తెలియని వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ?
అందరికీ
తెలుసు కదా. అలాంటి విషయం మీద పార్టీ కూడా ఎంక్వైరీ చేసి సముచిత నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత ఉంది.
ఫస్ట్ ఆమె సస్పెండ్ చేయాలా?
పార్టీకి కూడా మనం అందరం వెళ్ళి పార్టీకి కూడా మనం విన్నవించుకుందాం.
మద్దతుగా అగ్రవర్ణ కులస్తులని చెప్పి, అంటే చాలా మంది రావడానికి దళితులకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అని చెప్పి భయపడుతూ వెనక్కి వెళ్ళిపోతున్న సందర్భంలో ఈరోజు దళితుల అందరం కూడా మేము చాలా అభినందిస్తున్నాము. మాతో పాటు బుచ్చినాయుడుకండ్రిగ మండలానికి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు దయాన్న గారు మరియు మునిచంద్రన్న గారు ఇద్దరు కూడా మాతో కలుసుకుని ఎమ్మెల్యే గురించి మంచిగా చెప్తున్నప్పుడు మా కళ్ళల్లో నీళ్లు వస్తూ ఉంది. మీ రుణం ఎప్పటికి కూడా మేము తీర్చుకోలేనిది. కాబట్టి పార్టీ అందరూ కూడా ఆయన అందరి వాడిగా ఉన్నాడు, కొందరి వాడిగా ఎప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారు ఉండింది లేదు. ఆయన మాకంటే కూడా మీకే ఎక్కువ చేశాడు. అందరినీ సమానంగా చూసేటువంటి ఎమ్మెల్యేని మరలా మరలా ఎక్కడ మనం చూడలేము. కాబట్టి మీరందరూ కూడా దయచేసి చేతులు జోడించి దళితులందరం కూడా వేడుకుంటున్నాము. ఇది దళితుల సమస్య కాదు. ఇది అన్న వాళ్ళిద్దరు ఎలాగైతే ముందుకు వచ్చారో అదే విధంగా రేపటి నుంచి మీరు ప్రతి ఒక్కరు కూడా అన్న గురించి అందరికీ తెలుసు, ఎమ్మెల్యే గారి గురించి. అందరూ బయట రండి, అందరూ బయటకు వచ్చి అధిష్టానంతో మీరు కూడా మాట్లాడండి. తొందరలో ఎత్తివేసి ఆయన మరలా
ఇక్కడ ఇక్కడ విచ్చేసిన సోదరులందరికీ ధన్యవాదాలు. నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడదలుచుకున్నాను. మన ఎమ్మెల్యే ఆదిమూలం గారు దళిత నాయకుడు కాదు, అందరి నాయకుడు. దళిత నాయకుడు కాదు, అందరు మన్ననలు పొందిన నాయకుడు. ఆయన సర్పంచ్గా గెలిచారు, జెడ్పీటీసీగా గెలిచారు, ఎమ్మెల్యేగా రెండోసారి గెలిచారు. ఎన్ని కుట్రలు జరిగినా వైసీపీలో నుంచి టీడీపీలోకి వచ్చినా గెలిచారు. వైసీపీలో పోటీ చేసిన అందరూ ఓడిపోయారు. ఈ పార్టీ చంద్రబాబు నాయుడు వైసీపీ నుంచి తీసుకున్నారు. ఎందుకు? ఆయన ఒక వ్యక్తిగత అనుభవం మీద ఆయన గురించి తెలిసిన తర్వాత పార్టీలోకి తీసుకున్నారు. ఆయన గెలిచారు, ప్రజల అభిమానం పొందారు. సో ఒకటి ఏంటంటే ఆయన ఒక ఒక్క నాయకుడు, దళిత నాయకుడు కాదు, అందరు నాయకుడు. ఇంకో విషయం ఏంటంటే మీ ద్వారా వరలక్ష్మికి చెప్తున్నా, వరలక్ష్మి నువ్వు ఎవరో ట్రాప్లో పడ్డావు, నా మాట విను, మంచిగా రా, వచ్చి నిజాలు చెప్పు. లేకపోతే